ఇట్లా 6 కలర్స్ క్యాట్లాగ్ ఉంటాయి. ఇది కూడా కాంబో చార్ట్ వస్తుంది. బాక్స్ సింగిల్ సెట్ కంటే సింగిల్ సెట్ కూడా కొరియర్ ఉంటాయి. దీనిలో వచ్చే డిజైన్స్ 28 డిజైన్స్ వస్తాయి. ఇది చూడక, ఇది వచ్చి పళ్ళు మాట. శారీ మొత్తం ఇట్లా కలంకారీ పళ్ళు ఉంటాయి. ఇట్లా మల్టీ కలర్స్ ఉంటాయి. 8 కలర్స్ మినిమం, మొత్తం 8 8 కలర్స్ వస్తాయి. దీంట్లో కూడా మీకు 20 డిజైన్స్ వస్తాయి. ఇట్లా 8 కలర్స్ మ్యాచింగ్ వస్తాయి. చిన్న దీంట్లో వచ్చి 2 డిజైన్స్ అవి దొరుకుతాయి ఇప్పుడు. చిన్న చిన్న శారీ మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ వస్తాయి. ఇలా డిజిటల్ ప్రింట్ వస్తాయి. వాసుమతి బ్రాండ్. చిన్న పళ్ళు ఇట్లా వస్తాయి. సి పళ్ళు టైప్ వస్తాయి. శారీ మొత్తం ఇట్లా all over design, double side border ఉంటాయి. ఇట్లా double side jacquard with digital print, Apple brand ఉంటాయి. ఇది నెక్స్ట్ ఐటమ్ ఒక, ఇది వచ్చి బెంటెక్స్ బార్డరు. చిన్న ఇది కూడా సిల్వర్ అండ్ గోల్డ్ వస్తాయి. ఇది కూడా పౌచ్ ప్యాకింగ్లో వస్తాయి అక్క. ఇది 6 కలర్స్ మ్యాచింగ్ వస్తాయి. ఇది ఇప్పుడు మార్కెట్లో వచ్చి ఇది న్యూ ఐటమ్ ఒక, ఫుల్ ట్రెండింగ్ నడుస్తుంది ఇది కూడా. ఇది కూడా 8 కలర్స్ మ్యాచింగ్ వస్తాయి ఇది.
Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం శాంతి కార్పొరేషన్ దగ్గర అయితే ఉన్నామండి. ఆన్లైన్ ట్రెండింగ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. షాప్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో అయితే ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఇది కంప్లీట్లీ కూడా హోల్సేల్ షాప్ అండి. సింగిల్ శారీ ఇవ్వరు, సెట్ టు సెట్ తీసుకోవాలి. సింగిల్ సెట్ కూడా all over India courier facility అయితే ఉంది. ఇక లేట్ చేయకుండా కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చూసేద్దాం పదండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసేయండి.
అందరికీ నమస్కారం. మా షాప్ పేరు వచ్చి శాంతి కార్పొరేషను. షాప్ అడ్రస్ వచ్చి Hyderabad Madina మార్కెట్, బీజీ మార్కెట్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాయండి. చిన్న మా షాప్లో వచ్చి డైలీ వెరీ ఫ్యాన్సీ కేటలాగ్ అన్ని ఆల్ వెరైటీ దొరుకుతాయండి. చిన్న మా షాప్లో వచ్చి స్టార్టింగ్ ఐటమ్ వచ్చి ఇది షిఫాన్, ఇది జాక్పాట్ క్లాత్ వస్తాయి. ఇది స్టార్టింగ్ రేట్ వచ్చి 195 వస్తాయి, 195. చిన్న ఇది చూస్తున్నారా, ఇది వచ్చి శారీ డిజైను. ఇది వచ్చి పళ్ళు మాట. ఇట్లా బ్లౌజ్, ఇది బ్లౌజ్ వస్తాయి. శారీ మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ వస్తాయి. ఇది జాక్పాట్, ఈ సూరత్ ఐటమ్ ఉంటాయి. 630 కటింగ్ ఉంటాయి. ఇట్లా కలర్స్ వచ్చి 4 కలర్స్ మ్యాచింగ్ వస్తాయి. ఇట్లా 4 కలర్స్ మ్యాచింగ్ వస్తాయి. దీనిలో వచ్చే డిజైన్స్ వచ్చి ఒక 20 డిజైన్స్ వస్తాయి. చిన్న దీని ప్రైస్ వచ్చి 195 రూపీస్ వస్తాయి. సింగిల్ సెట్ తీసుకోవాలి మినిమం కాదు. ఇది నెక్స్ట్ ఐటమ్ అక్క. ఇది వచ్చి వెయిట్లెస్ జారా. చిన్న ఇది 6 మీటర్ కటింగ్ వస్తాయి. ఇది కూడా ఇది చూస్తున్నారా, ఇది వచ్చి బ్లౌజ్ మట్ట. ఇది వచ్చి రన్నింగ్ పళ్ళు ఉంటాయి. చిన్న శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తాయి. ఇది కూడా 8 కలర్స్ మ్యాచింగ్ వస్తాయి. బట్ వచ్చి సాఫ్ట్ ఉంటాయి, క్లాత్ మంచిగా ఉంటాయి.
ఇట్లా 8 కలర్స్ మ్యాచింగ్ వస్తాయి. దీంట్లో కూడా డిజైన్స్ 20 డిజైన్స్ వస్తాయి. దీని ప్రైస్ వచ్చి 220 రూపీస్ వస్తాయి. అక్క ఇది నెక్స్ట్ ఐటమ్ అక్క. ఇది వచ్చి అగర్వాల్ రిమ్జిమ్ ఒరిజినల్ ఫ్యాబ్రిక్ ఉంటాయి. రిమ్జిమ్లో మౌస్ మీద వస్తాయి. ఇది ఇట్లా డబల్ సైడ్ బార్డర్ ఉంటాయి. ఇది చూస్తున్నారా, ఇది వచ్చి బ్లౌజ్ మాట. ఇది పక్కలోనే ఇది పళ్ళు, ఇది పళ్ళు వస్తాయి. శారీ మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటాయి. డబల్ సైడ్ బార్డర్ వస్తాయి. ఇది కూడా 8 కలర్స్ మ్యాచింగ్ ఇట్లా బండలు వస్తాయి. చిన్న 8 8 మినిమం 8 8 తీసుకోవాలి. సింగిల్ సెట్ కంటే సింగిల్ సెట్ కూడా కొరియర్ ఉంటాయి. దీనిలో వచ్చే డిజైన్స్ 20 డిజైన్స్ వస్తాయి. చిన్న దీని ప్రైస్ వచ్చి 260 రూపీస్ వస్తాయి, 260 రూపాయలు. ఇది నెక్స్ట్ ఐటమ్ అక్క. ఈ ఐటమ్ పేరు వచ్చి కుందను, ప్యూర్ వెయిట్లెస్, సూరత్ క్వాలిటీ ఉంటాయి మొత్తం. మనకాడ లోకల్ ఐటమ్ ఒకటి కూడా ఉండవు. మెయిన్ వచ్చి ఫ్యాబ్రిక్ ఉంటాయి మనకాడ. ఇది చూడండి, ఇది వచ్చి బ్లౌజ్ మాట. ఇది పళ్ళు, ఇట్లా పళ్ళు ఇలా వస్తాయి. శారీ మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటాయి. చిన్న ఇది కూడా 8 కలర్స్ మ్యాచింగ్. ఇట్లా టోటల్ ఇట్లా మల్టీ కలర్స్ ఉంటాయి. 8 కలర్స్ మినిమం మొత్తం 8 8 కలర్స్ వస్తాయి. దీంట్లో కూడా మీకు 20 డిజైన్స్ వస్తాయి. మీకు డిజైన్స్ కావాలంటే వాట్సాప్ చేస్తాము. మీకు నచ్చిన డిజైన్ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటే ఆ నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఐటమ్ అక్క. ఇది వచ్చి రికో జెరీ, చిన్న 6 మీటర్ కటింగ్ ఉంటాయి. ఇది కూడా బట్ వచ్చి డోలా ఫ్యాబ్రిక్ మీద ఇట్లా జెరీ లైన్స్ వస్తాయి. చిన్న డబల్ సైడ్ బార్డర్ ఉంటాయి, గోల్డ్ బార్డర్. చూడక ఇది వచ్చి ఈ శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తాయి. ఇది బ్లౌజ్ మాట. చిన్న ఇది వచ్చి పళ్ళు. ఇది చూడక ఇది కలర్ మ్యాచింగ్ వస్తాయి. ఇట్లా ఇట్లా 5 కలర్స్ మ్యాచింగ్ వస్తాయి. సెట్ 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 తీసుకోవాలి. దీంట్లో కూడా ఇట్లా 5 కలర్స్ వస్తాయి. సరేనా. దీని ప్రైస్ వచ్చి 280 రూపీస్ వస్తాయి. సరేనా. ఒరిజినల్ రికోజరీ 630 కటింగ్ ఉంటాయి. చిన్న లోకల్ ఐటమ్ ఉండవు, సూరత్ ఐటమ్ ఉంటాయి మొత్తం. ఇది నెక్స్ట్ ఐటమ్ అక్క. ఇది వచ్చి షీమరు లెలిన్ మీద ఇట్లా సిల్వర్ బార్డర్ వస్తాయి. చిన్న ఇది సూరత్ ఐటమ్. ఇది V-Star company వస్తాయి బ్రాండు. బట్ట వచ్చి బాగా మంచిగా ఉంటాయి, సాఫ్ట్ క్లాత్ వస్తాయి. ఇది డబల్ సైడ్ సిల్వర్ జరీ వస్తాయి. చూడక ఇది వచ్చి బ్లౌజ్ మాట. చిన్న ఇది వచ్చి ఇది కొంగు. చిన్న శారీ మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ వస్తాయి. ఇది కూడా 8 కలర్స్ మ్యాచింగ్ వస్తాయి. ఇది ఇట్లా 8 కలర్స్ మ్యాచింగ్ వస్తాయి. చిన్న దీంట్లో వచ్చి 2 డిజైన్స్ అవి దొరుకుతాయి ఇప్పుడు. చిన్న దీని ప్రైస్ వచ్చి 360 రూపాయలు వస్తాయి. చిన్న single set all over India courier ఉంటాయి. సిఓడి ఆప్షన్ ఉండవు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఉంటాయి. ఇది నెక్స్ట్ ఐటమ్ ఒక ఇది వాసుమతి. ఇది వచ్చి పౌచ్ ప్యాకింగ్లో వస్తాయి, మైక్ సిల్క్ ఇది. బట్ వచ్చి డోలా మీద జరీ వస్తాయి. ఇట్లా చూడక శారీ మొత్తం ఇట్లా సెంటర్లో gold zari with digital print ఉంటాయి. ఇట్లా డబల్ సైడ్ కాంట్రాస్ట్ బార్డర్ ఉంటాయి. చూడక ఇది వచ్చి పళ్ళు మాట. చిన్న ఇది వచ్చి బ్లౌజ్. చిన్న శారీ మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ వస్తాయి. ఇలా డిజిటల్ ప్రింట్ వస్తాయి. వాసుమతి బ్రాండ్, క్వాలిటీ బాగుంటాయి. 630 కటింగ్ ఉంటాయి. ఇట్లా పౌచ్ ప్యాకింగ్లో ఇది 8 కలర్స్ మ్యాచింగ్ వస్తాయి. ఇట్లా మొత్తం 8 కలర్స్ తీసుకోవాలి. చిన్న దీని ప్రైస్ వచ్చి 420 రూపీస్ వస్తాయి, 420 రూపాయలు. ఇది నెక్స్ట్ ఐటమ్ అక్క. ఈ ఐటమ్ పేరు వచ్చి ఓజీ. చిన్న షీమర్ మీద బార్డర్ టైప్ వస్తాయి. ఇది బాక్స్ కొంబో క్యాట్లాగ్ ఉంటాయి. చిన్న ఇది వచ్చి బ్లౌజ్ మాట. చిన్న ఇది పళ్ళు. చిన్న పళ్ళు ఇట్లా వస్తాయి, సి పళ్ళు టైప్ వస్తాయి. శారీ మొత్తం ఇట్లా all over design, double side border ఉంటాయి. చిన్న ఫ్యాబ్రిక్ కూడా బాగుంటాయి, బాక్స్ కొంబో ఉంటాయి. ఇది వచ్చి 8 కలర్స్ కొంబో ఉంటాయి. చిన్న కొంబో టు కొంబో తీసుకోవాలి, back to back. Single piece దొరకవు, ఓన్లీ హోల్సేల్ రీసేలర్స్ మధ్య ఇస్తాం. ఇట్లా 8 కలర్స్ కొంబో ఉంటాయి క్యాట్లాగ్. చిన్న దీంట్లో వచ్చి 2 డిజైన్స్ వస్తాయి. OG item, new item, shimmer మీద వస్తాయి. ఐటమ్ కూడా ఫుల్ ఫాస్ట్ ఉంది, నడుస్తుంది. దీని ప్రైస్ వచ్చి 360 రూపాయలు వస్తాయి. డిజైన్స్ వచ్చి 2 డిజైన్స్ దొరుకుతాయి. ఓకే, ఇది నెక్స్ట్ ఐటము. ఇది యాపిల్లో ఉంది. ఇది మార్చిమీలో దేవికా సిల్క్. చిన్న 630 అన్ని కంపల్సరీ ఉంటాయి మంది. ప్యూర్ మీద మార్చిమీలో జకాడ్, ఇట్లా double side jacquard with digital print, Apple brand ఉంటాయి. ఇది చూడక ఇది వచ్చి పళ్ళు మాట. చిన్న ఇది బ్లౌజ్ వస్తాయి, ఇలా బ్లౌజ్ వస్తాయి. శారీ మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ వస్తాయి. ఇట్లా శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తాయి. ఇది కూడా పౌచ్ ప్యాకింగ్లో వస్తాయి. ఇట్లా యాపిల్ బ్రాండ్ ఇట్లా పౌచ్ వస్తాయి.
ఇట్లా 6 కలర్స్ మ్యాచింగ్ వస్తాయి. దీంట్లో డిజైన్స్ కంటే ఒక 4 డిజైన్స్ వస్తాయి. దీని ప్రైస్ వచ్చి 480 రూపీస్ వస్తాయి, 480 రూపాయలు. డోలా మీద జకాడ్ వస్తాయి. ఇది వచ్చి కొత్త డిజైన్, ఇప్పుడు వచ్చి కర్రీ డిజైన్ వచ్చింది ఇది. ఇట్లా డబల్ సెట్ బార్డర్ ఉంటాయి. దీన్ని కూడా శారీ మొత్తం డిజిటల్ మీద కర్రీ వస్తాయి. ఇది వచ్చి పళ్ళు మాట. శారీకి ఇట్లా బ్లౌజ్, ఇది బ్లౌజ్ మాట. శారీ మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ వస్తాయి. ఇది కూడా పౌచ్ ప్యాకింగ్లో వస్తాయి. ఇది 6 కలర్స్ మ్యాచింగ్ వస్తాయి. ఇది ఇట్లా 6 కలర్స్ మ్యాచింగ్ వస్తాయి. సరేనా? ఇది సింగిల్ డిజైన్ వస్తాయి. దీని ప్రైస్ వచ్చి 430 రూపీస్ వస్తాయి, 430 రూపాయలు. టోటల్ 630 కటింగ్ ఉంటాయి. ఇది నెక్స్ట్ ఐటమ్ అక్క. ఇది బాక్స్ ఐటము సంజనా ఉంది చిన్న. ఇది కూడా 6 మీటర్ 630 కటింగ్ వస్తాయి. ఒరిజినల్ లక్ష్మీపతి ఫ్యాబ్రిక్ వస్తాయి. ఇది శారీ మొత్తం ఇట్లా ఇది వెయిట్లెస్ మీద ఇట్లా జరీ వస్తాయి, జరీ లైన్స్. ఫ్యాబ్రిక్ కూడా ఇది కొత్త ఫ్యాబ్రిక్ అక్క. ఇది చూడండి, ఇది పళ్ళు వస్తాయి. ప్లెయిన్ బ్లౌజ్ ఉంటాయి. ఇది బ్లౌజ్ వస్తాయి, ప్లెయిన్ బ్లౌజు. శారీ మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఇది కూడా బాక్స్ క్యాట్లాగ్ కొంబో ఉంటాయి. ఇట్లా 6 పీస్ క్యాట్లాగ్ కొంబో ఉంటాయి. ఇది క్యాట్లాగ్ మాటకు. ఇట్లా 6 కలర్స్ మ్యాచింగ్ క్యాట్లాగ్ కొంబో ఉంటాయి. దీని ప్రైస్ వచ్చి 430 రూపాయలు, 430 రూపీస్ వస్తాయి. ఇది నెక్స్ట్ ఐటమ్ అక్క. ఇది వచ్చి ఫ్యాన్సీ ఐటము, లేస్ మీద ఇది క్రష్ టైప్ వస్తాయి. చీరలో వచ్చి స్టోన్ ఉంటాయి, సిరోజిక్ స్టోను. శారీ మొత్తం సిరోజిక్ స్టోన్ విత్ క్రష్ వస్తాయి. ఇది చూడక శారీ మొత్తం ఇట్లా సీపళ్ళు టైపు ఇది వస్తాయి పళ్ళు చిన్న. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ మాట. ఇది శారీ మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ వస్తాయి. స్టోన్ కూడా లాస్ట్ వరకు ఉంటాయి చిన్న. ఇది కూడా 6 కలర్స్ మ్యాచింగ్ వస్తాయి. ఇది ఇప్పుడు మార్కెట్లో వచ్చి ఇది న్యూ ఐటమ్ ఒక ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తుంది ఇది కూడా.
ఇట్లా 6 పీస్ క్యాట్లాగ్ వస్తాయి. ఇది కూడా బాక్స్ కాంబో ఉంటాయి. ఇట్లా క్యాట్లాగ్ వస్తాయి. దీని ప్రైస్ వచ్చి 460 రూపాయలు వస్తాయి, 460 రూపీస్. సింగిల్ సెట్ అంటే కూడా ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఉంటాయి అక్క. ఇది నెక్స్ట్ ఐటమ్ ఒక, ఇది వచ్చి బెంటెక్స్ బార్డరు చిన్న. ఇది కూడా సిల్వర్ అండ్ గోల్డ్ వస్తాయి జెరీ. ఇది న్యూ ఐటమ్. ఇది కూడా ఫుల్ ఫాస్ట్ నడుస్తుంది ఇప్పుడు ఆన్లైన్లో. ఇట్లా double side with silver zari with gold zari వస్తాయి. చూడక, ఇది వచ్చి పళ్ళు మాట, పళ్ళు ఇట్లా వస్తాయి. ఇది బ్లౌజ్ చిన్న. శారీ మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ వస్తాయి. Double side border with silver zari gold zari వస్తాయి. ఇది కూడా 8 కలర్స్ మ్యాచింగ్ వస్తాయి. ఇది ఇట్లా 8 కలర్స్ మ్యాచింగ్ వస్తాయి. ఇది క్యాట్లాగ్ అక్క. దీని ప్రైస్ వచ్చి 545 రూపీస్ వస్తాయి చిన్న. మొత్తం టోటల్ సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ పీస్ రాదు. ఓన్లీ హోల్సేల్ అమ్మే వాళ్ళకి మధ్య ఇస్తాం. ఇది నెక్స్ట్ ఐటమ్ అక్క. ఇది ఐటమ్ పేరు వచ్చి మోనికా సిల్క్ చిన్న. ఇది ఫ్యాబ్రిక్ వచ్చి టసర్ ఫ్యాబ్రిక్ వస్తాయి. ఫ్యాబ్రిక్ వచ్చి న్యూ ఫ్యాబ్రిక్ వస్తాయి. ఇది శారీ మొత్తము ఇట్లా జెరీ లైన్స్ టైప్ వస్తాయి. కింద వచ్చి ఎలిఫెంట్ టైప్ వస్తాయి బార్డర్, సెంటర్లో బుట్ట ఉంటాయి. చూడక, ఇది వచ్చి పళ్ళు మాట. శారీ మొత్తం ఇట్లా కలంకారీ పళ్ళు ఉంటాయి. బ్లౌజ్ వచ్చి ఇట్లా ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తాయి, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటాయి. శారీ మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటాయి. ఇది కూడా ఫుల్ హిట్ ఐటమ్ అక్క. ఇది కూడా 6 కలర్స్ మ్యాచింగ్ వస్తాయి. ఇది కూడా ఇప్పుడు చూపించే మొత్తం కొత్త ఐటమ్ అక్క. మొత్తం ఇప్పుడు మార్కెట్లో ఏం ట్రెండింగ్ నడుస్తుందో ఇన్స్టాగ్రామ్ ఐటమ్స్ మొత్తం అలాంటి ఐటమ్స్ ఉంటాయి. ఇట్లా 6 కలర్స్ క్యాట్లాగ్ కాంబో ఉంటాయి. ఇది కూడా చిన్న. దీని ప్రైస్ వచ్చి 540 రూపీస్ వస్తాయి, 540 రూపాయలు వస్తాయి అక్క. ఇది వచ్చి న్యూ ఐటమ్ అక్క. ఇప్పుడు వచ్చి కొత్తగా వచ్చింది ఇది. ఈ ఫ్యాబ్రిక్ కూడా న్యూ ఫ్యాబ్రిక్ వస్తాయి ఇది చిన్న. ఇది జకాట్ బార్డర్ ఉంటాయి అక్క. ఇది బ్లాక్ రంగులకి ఫ్యాబ్రిక్ వస్తాయి. ఇది క్వాలిటీ మంచిగా ఉంటాయి, బట్ వచ్చి సాఫ్ట్ ఉంటాయి, ఎక్దమ్ సాఫ్ట్ ఉంటాయి. ఇట్లా డబల్ సైడ్ బార్డర్ ఉంటాయి విత్ ఫ్లవర్ టైప్ గోల్డ్ బుట్ట ఉంటాయి. క్వాలిటీ కూడా బాగుంటాయి, షైనింగ్ ఉంటాయి మొత్తం ఐటమ్. చూడక శారీ మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్. ఇది వచ్చి పళ్ళు మాట, పళ్ళు ఇట్లా ఇట్లా వస్తాయి. ఇది వచ్చి ఇది బ్లౌజు, ఇట్లా బనారస్ బ్లౌజ్ వస్తాయి చిన్న. ఇది కూడా 6 కలర్స్ మ్యాచింగ్ వస్తాయి. ఇది చూడ, ఇట్లా 6 కలర్స్ క్యాట్లాగ్ ఉంటాయి. ఇది కూడా కోంబో చార్ట్ వస్తుంది, బాక్స్ కోంబో. చిన్న దీని ప్రైస్ వచ్చాక 599 వస్తాయి. చిన్న ఈ 6 సింగిల్ పీస్ 6 పీస్ బండల్ వస్తాయి క్యాట్లాగ్. ఇది మొత్తం టోటల్ సింగిల్ సెట్ తీసుకోలేక సింగిల్ పీస్ దొరకవు. ఓన్లీ సెల్లింగ్ చేసే వాళ్ళకి మధ్య ఇస్తాం. చిన్న మినిమం సింగిల్ సెట్ కూడా కొరియర్ ఆల్ ఓవర్ ఇండియా దొరుకుతాయి.